Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చపాతీలు చేసుకోవాలి, తినాలి అని ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి దానికి కర్రీ అనేది సెట్ అవ్వదు, లేదంటే కర్రీ చేసుకునే టైం అనేది ఉండదు. అలాంటప్పుడు ఇలా stuffed chapati చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఎలాంటి కర్రీ అవసరం లేదు అండ్ చేసుకోవడానికి కూడా పెద్ద టైం అనేది పట్టదు. ఒక టెన్ మినిట్స్ కేటాయించారంటే మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుంది. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి హాఫ్ కప్ పల్లీలను వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. పల్లీలు అనేది బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీల పైన ఉన్న పొట్టు అనేది కలర్ అనేది చేంజ్ అవ్వాలి. మనం పల్లీల చట్నీకి ఎలా అయితే పల్లీలను వేయించుకుంటామో అదే విధంగా పల్లీలని పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అనేది బాగోదు. సో ఇలా పల్లీలు కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లీలన్నీ చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీల పైన పొట్టు అనేది తీయకుండా పొట్టుతో సహా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. దీన్ని బాగా స్మూత్గా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పైకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత సన్నగా తరుముకుంటే మనకి స్టఫింగ్ నుండి బయటికి రాకుండా ఉంటాయన్నమాట. చాలా సన్నగా చిన్నగా తరుముకోవాలి. ఇప్పుడు వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీరు పిండిని కలిపేటప్పుడు సాల్ట్ అనేది వేసుకున్నారనుకోండి, చూసి వేసుకోవాలి. నేనైతే పిండిలో ఎలాంటి సాల్ట్ యాడ్ చేయకుండా ఉన్నాను కాబట్టి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా పల్లీలు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులోకి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొద్దిగా ఇది ముద్దగా దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మనకి ఇది అనేది మాడిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈ పేస్ట్ అంతా మనకి పల్లీల పౌడర్ అంతా కొద్దిగా ముద్దగా దగ్గరికి అవుతుందన్నమాట. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లనివ్వండి. ఇప్పుడు నేనైతే ముందుగా పిండిని చపాతీ పిండిని కలిపి పెట్టుకున్నాను. కొద్దిగా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. నార్మల్ చపాతీ కంటే మనం దీనికి కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న చిన్న ముద్దలు తీసేసుకొని ఈ స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ స్టఫింగ్ చేసే వాళ్ళకి స్టఫింగ్ బయట రాకుండా ఒక టిప్ చెప్తాను. ఏంటంటే మనం ఇలా గుంతలా చేస్తున్నాం కదా, అది మనకి మధ్యలో మందంగా ఉండాలి, చుట్టుపక్కల సన్నగా ఉండాలి. మనం మధ్యలో బాగా ప్రెస్ చేస్తే మధ్యలో సన్నగా అయిపోయి మనం తాల్చేటప్పుడు మనకి స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. సో ఈసారి అలా ట్రై చేయండి, స్టఫింగ్ అనేది అసలు బయటికి రాదు. సైడ్స్కి అంతా క్లోజ్ చేసేసుకొని స్టఫింగ్ బయటికి రాకుండా బాగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని దీన్ని సన్నగా చపాతీలాగా తాల్చుకోండి. మనం దీన్ని ఎంత సన్నగా తాల్చుకుంటే మనకి పొరలు పొరల్లాగా అండ్ లోపల కూడా మనకి బాగా స్టఫ్ అనేది కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తాల్చుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని దానిపైన దీన్ని చపాతీ ఎలా కాల్చుకుంటామో అదే విధంగా దీన్ని కూడా కాల్చేసుకోవాలి. కాకపోతే దీనిపైకి బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కన్నా గీ కానీ బటర్ కానీ బాగుంటుంది అనమాట. ఇలా టూ సైడ్స్ మనం కాల్చుకోవాలి. ఇంకో సైడ్ కూడా నెయ్యిని అప్లై చేసేసుకొని బాగా కాల్చుకుంటే మనకి stuffed chapati రెడీ అయిపోయినట్టే. దీనికి ఏ కర్రీ కానీ ఏది అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ లేయర్స్ లేయర్ లాగా చాలా బాగుంటుంది. ఈసారి మీకు ఏది తినాలనిపించకపోయినా లేదంటే కర్రీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.